Hello Navya,
Sanjay, hundred percent ఇవి genuine reports. Sameera is pregnant.
మా ఇంట్లో వాళ్ళకెంత చెప్పినా దీన్ని నాకు అంటకట్టారు. ఓకే నవ్య, నేను ఇండియా రాగానే నేను కలుస్తాను.
సంజయ్ వెంటనే సమీరా తండ్రి గోపాల్కి కాల్ చేసి చాలా కోపంగా
గోపాల్ గారు, మీ అమ్మాయి చేసిన పనికి నా పరువు పేరు అంతా అంతా సర్వనాశనం అయిపోయాయి.
బాబు, నేను చెప్పేది వినండి కొంచెం.
మీకు నేను ఎలా కనిపిస్తున్నాను? నేను రేపే ఇండియా వస్తున్నాను. మీ అందరి అంతు చూస్తాను.
అని వెంటనే కాల్ కట్ చేస్తాడు. అదే సమయంలో సంజయ్ తండ్రి విశ్వేశ్వరరావు గోపాల్కి కాల్ చేస్తాడు. గోపాల్ వణికిపోతూ కాల్ లిఫ్ట్ చేస్తాడు.
హలో,
నమస్తే గోపాల్ గారు.
నమస్తే సార్. నేనే మిమ్మల్ని కలుద్దాం అనుకుంటున్నాను. నా వల్ల మీకు నిజంగా చాలా నష్టం జరిగింది సార్.
ఏం మాట్లాడుతున్నారు గోపాల్ గారు?
నా నోటితో నేను చెప్పలేను, కానీ చెప్పక తప్పడం లేదు.
ఈ విశ్వేశ్వరరావుకి ఆ మాత్రం తెలియదనుకుంటున్నారా ఏంటి? మీరేం టెన్షన్ పడకండి. సమీరాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి చాలు. నాకు అన్ని విషయాలు తెలుసు.
అది కాదు విశ్వేశ్వరరావు గారు.
సమీరా ప్రెగ్నెన్సీ విషయమే కదా. సంజయ్ ఏదో ఆవేశంలో అలా మాట్లాడాడు. తనే రేపు మీ ఇంటికి వస్తాడు, నేను మాట్లాడతాను. ఏదేమైనా సరే సమీరానే మా కోడలు.
గోపాల్కి ఒక్కసారిగా అసలు ఏం జరుగుతుందో అర్థం కాక నిశ్శబ్దంగా ఉండిపోతాడు. తరువాత రోజు విశ్వేశ్వరరావు చెప్పినట్లే సంజయ్ తన కార్లో వేగంగా సమీరా ఇంటికొస్తాడు.
Welcome Sanjay.
Uncle, Sameera అని పిలవండి. నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి.
గోపాల్ సంజయ్ దగ్గరకు సమీరాతో వెళ్లి ఒక రూంలో కూర్చుంటారు. సమీరాకి అసలు ఏం జరుగుతుందో అర్థం కాక టెన్షన్లో ఉంటుంది.
సమీరా, అంకుల్, మీ ఇద్దరికీ అసలు ఏం జరిగిందో బాగా తెలుసు అనుకుంటా. ఇంత జరిగినా నాన్న సమీరాని యాక్సెప్ట్ చేయమని చెప్తున్నారు. కానీ దానికి చాలా ఇంపార్టెంట్ కారణం ఉంది. అదేంటో నేను చెప్తాను. కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆ కండిషన్స్కి మీరు ఒప్పుకుంటే సమీరా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి నేనవుతాను.
చాలా ఇంపార్టెంట్ కండిషన్స్ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. అది వింటున్న సమీరాకు భూమి కంపించినట్లనిపిస్తుంది. గోపాల్కి ఒంట్లో వణుకు మొదలవుతుంది. ప్రపంచంలో ఎవరూ ఇంతవరకు వినని ఎవరూ ఒప్పుకోలేని కండిషన్స్ అవి. అసలు సమీరాకు ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది? ఎందుకు విశ్వేశ్వరరావు అసలు పెళ్లి చేయడమే కష్టం అనుకున్న లావుగా ఉండే సమీరాని కోరి మరీ తన ఏకైక కుమారుడు సంజయ్కి ఇచ్చి పెళ్లి చేశాడు? అమెరికా నుంచి వచ్చిన సంజయ్ డాక్టర్ నవ్యని కలుస్తాడా? నవ్య సమీరాను తప్పించి సంజయ్ జీవితంలోకొస్తుందా? సమీరాకి ప్రెగ్నెన్సీ అని తెలిసిన విశ్వేశ్వరరావు ఏమీ జరగనట్లు గోపాల్తో ఎందుకు చాలా ప్రశాంతంగా మాట్లాడాడు? విశ్వేశ్వరరావు సమీరాకి ప్రెగ్నెన్సీ అన్న విషయం తెలిసిన తర్వాత కూడా ఎందుకు సంజయ్ని యాక్సెప్ట్ చేయాలని చెప్పాడు? సంజయ్ సమీరాకి గోపాల్కి పెట్టిన కండిషన్స్ ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే పాకెట్ ఎఫ్ఎంని డౌన్లోడ్ చేసుకోండి. వినండి super hit audio series Rangeela.